నేను ఎప్పుడు దానికే.
రైట్. పెద్ద మనిషి నువ్వు అప్పుడు ఇంకా నుంచి అట్లా చేస్తావు. మరి ఇంకా కొత్తగా లేదు. అవునా?
అప్పటికంటే అట్నే చేస్తాం.
రైట్.
ఇటు చూడాలి.
సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలి.
కాంగ్రెస్ కోటే అదే మా.
మనకు ఆరు పథకాలలో రెండు పథకాలు ఆల్రెడీ అయిపోయినాయి.
బస్ ఫ్రీ వస్తుంది.
ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ కోటేయరు మీరు.
బస్లో టికెట్ ఫ్రీ, 200 అంటే కరెంట్ బిల్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని, పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారిని.
ఎప్పుడు కలుస్తాం మరి? ఎప్పుడు ఇస్తావు ప్రోగ్రామ్? టైం.
చూద్దాంలే.
టైం ఇస్తే కలుస్తాం ఇక మళ్ళా.
50564.
పోతుంది.
అరే బొమ్మారి ఏదిరా భాయ్?
పక్కలో వాడే తీస్తుండు. తర్వాత మాట్లాడు.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే.
చేతి గుర్తు ఓటేయాలి, సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలి, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ చేయాలి. ఓకేనా?
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై గుర్తుకే. జై గుర్తుకే.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
జై గుర్తుకే. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ చూడండి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
రోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఇంటింటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నా యొక్క ధన్యవాదాలు. పార్టీ అధ్యక్షులు కట్టంజలి గారి ఆధ్వర్యంలో, మండల అధ్యక్షులు రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సునీత మహేందర్ రెడ్డి గారికి చాలా భారీ మెజార్టీని ఇచ్చి పార్టీని గెలిపించాలని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ప్రజలు కూడా చాలా ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో మన చౌదరి గ్రామ పంచాయతీలో మెజార్టీ ఇద్దామని కృషి చేస్తున్నాం అందరం కలిసి.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఘట్కేసర్ మండల్ రూరల్ అయినటువంటి చదరగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేసినాం. ఘట్కేసర్ మండలంలో పెద్ద గ్రామమైన చదరగూడ గ్రామ పంచాయతీ అసెంబ్లీ ఎలక్షన్లలో ఏ విధంగా లీడ్ ఇచ్చినామో అంతకంటే ఎక్కువ పార్లమెంట్ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీ తెచ్చి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించి, రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేస్తామని ఇంటింటి ప్రచారంలో భాగంగా మా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కృషి చేసి అత్యధిక మెజార్టీ ఇస్తామని కోరుతున్నాం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మరి ఘట్కేసర్ రూరల్ మండలంలోని పెద్ద గ్రామమైన చౌదరిగూడ గ్రామంలో ఈరోజు మా కట్ట ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో వార్డు మెంబర్లు, మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పార్టీ ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరంగా చేపట్టడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మా యొక్క కార్యకర్తలు చాలా చాలా విధంగా కృషి చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో జెండాను ఎగరేసినట్టు విధంగానే మరి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈనాడు మా కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోజు ఉదయాన్నే 6 గంటల నుంచి ప్రచారాన్ని ముమ్మరం చేసినారు. మరి ప్రతి గ్రామానికి పోతున్నా ఎక్కడైనా ఇప్పుడు ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఏదేమైనా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చి బీజేపీని, గత 10 ఏళ్ల నుంచి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి బీజేపీ పార్టీని అణగదొక్కి ఆ పార్టీని ఓడించాలనే కసితో ఓటర్లు కూడా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజల స్పందన చూస్తుంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క చౌదరిగూడ గ్రామం నుంచి గతంలో భారీ మెజార్టీ ఇచ్చినట్టుగానే ఈసారి కూడా కసిగా మా కార్యకర్తలంతా కూడా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మరి చౌదరిగూడ గ్రామం నుంచి భారీ మెజార్టీతో మేము సునీతా లక్ష్మారెడ్డికి ఓట్లు వేయించబోతా ఉన్నాం.